గురుగారు పనులు రెడీ చేయాలి, వెళ్తారు. అదే బుర్ర అయినా వాడు వచ్చేవాడు కొత్త వాడి. మళ్ళీ వస్తావుగా, మళ్ళీ వస్తారా? పేపర్ కార్డు ఏమో లేదు, మళ్ళీ వీళ్ళు కారు మార్చేస్తే
లేదు స్వామి, తీసుకొస్తారు సార్, తీసుకొచ్చేస్తారు.
కాదు. మధుకి దానం. మళ్ళీ మళ్ళీ ఇంకా బ్యాలెన్స్ ఉంది, మళ్ళీ ఇద్దాం. 1 ఏళ్ళు తీసుకురా.
చిన్న మనవి, మా కూర్చున్న ఒక్క నిమిషం మీకు బ్రీఫ్గా నేను చెప్తూ దాని గురించి మీరు మాట్లాడారు.
చెప్పాను తొందరగా. ఏమి లేదు అంటే మన డెడ్ లైన్ ఉందని.
అందుకే జస్ట్ 5 minutes
మీరు వాకింగ్ టాకింగ్
తీయండి.
ఎంత ఉందా సెటప్? మరి అక్కడ హైదరాబాద్లో
అరకు దగ్గర అక్కడ మనం ఫిబ్రవరి 2 నుంచి 11 వరకు మహాకరుణ త్యాగ మహాచక్రం జరుగుతున్నాం.
చెప్పారు.
దానికి మీరు వస్తున్నారని
మ్యాక్సిమం నేను అది చూస్తే మీరు ఎలాగ ఫస్ట్ వీక్లో ఫోన్ చేస్తే మళ్ళీ ఎక్కడ ఇరుక్కుని మాట ఇచ్చి అది కాకుండా
ఇప్పుడు ఇచ్చే మాట ఏంటంటే, మిమ్మల్ని నేను ఇన్వైట్ చేశాను, మీరు అందరినీ కూడా అలాంటి ఈ జీవుల కోసం, జీవుల పట్ల జరుగుతున్న అన్యాయం కోసం చేస్తున్న దానికి
చెప్తాను. ఖచ్చితంగా ఖచ్చితంగా అది మీరు చేసేది నాకు బాగా నచ్చింది, నో డౌట్.
ఆ యజ్ఞంలో అందరూ పాల్గొన్నారు. అంతే, అయిపోయింది.
సార్ ఒక 1 మినిట్ సార్, కూర్చోండి.
మేకప్ ఎందుకు మేకప్ ఏముంది?
నువ్వేనా?
మేకప్ మేకప్ కాదు
వందా
మేకప్ కాదు, కెమెరా.
సార్, ఏదో ప్రోగ్రామ్ రన్ అవుతుంది.
ఒక నిమిషం దయచేసి.
కెమెరా
చూసావా స్వామి? ప్లీజ్ యూట్యూబ్లో
సార్
ఇటైతే లైటింగ్ ఉంటుంది, ఇటు రండి.
లైట్ ఇటు పక్క.
అటు వెళ్దామా?
ఇటు
ఇక్కడ ఓకేనా
ఇక్కడ
తల్లి? హెల్లా డల్లా వెల్లా
Well sir.
Right. అమ్మలో ఏం పేరు నీ పేరు? అక్కడ జ్యోతి స్వరూప్ ఇప్పుడే కలిసాను, మళ్ళీ జ్యోతి నువ్వురా అమ్మి నీ పేరు?
నేను
విశాలాక్షి.
ఓ భలే పేరే, భలే పెట్టారే మీ అమ్మగారు.
ఇలా కూర్చోండి
కాశీ మొన్న వెళ్ళొచ్చాం. ఈ నెల ఈ సంవత్సరంలో 2 సార్లు కాశీ వెళ్ళాం.
సార్.
తాతయ్య గారు పెట్టారు.
అది నువ్వు పేరు అదే చెప్తావా ఇంకేమైనా చెప్తావా?
అంచేత
విశాలాక్షి అండి.
అలాగే చెప్తాను, అలాగే చెప్పాలి, అలాగే చెప్తున్నావు కదా.
అలాగనే చెప్తున్నా.
ఫోటో తీద్దామా?
మళ్ళీ ఏదో పిచ్చి పేర్లు ఏం పెట్టారు కదా.
లేదు అంటే పలకడం రాని వాళ్ళేమో విశాల అంటారు, షార్ట్ కట్ విశాల విశాల.
ఎందుకంటే అప్పుడు అంతవరకైనా పర్లేదు, విసి నిసి మసి అంటే ఎదవేషాలు వేస్తారు కదా.
అంటే కాశీ,
లేదు లేదు, అలాంటిది ఏం లేదు. అందరు
అంటే కాశీ.
కలర్ చేయకూడదు.
విశాల విశాలాక్షి, విశాలాక్షి విశాల అని పిలుస్తారు.
మా చిన్నప్పుడు అంటే నువ్వు పుట్ట ముందు సినిమా వచ్చింది, సినిమా పేరు నాకు గుర్తులేదు, కృష్ణరాజు.
రాంబాబు గారు రండి.
వచ్చారండి తాను చేస్తాక ఉంటే.
కాశీ విశాలాక్షి తండ్రి విశ్వనాథ నువ్వే నాకు సాక్షి నా తల్లి విశాలాక్షి.
వెళ్ళి ఫోటో తీసుకోండి.
అమ్మా బంగారు తల్లి, మరి ఎప్పుడైనా కాశీ వెళ్ళావా?
లేదు.
వెళ్ళాలమ్మా.
సార్ రాంబాబు గారు తణుకు, వీరేమో రావులపాలెం,
సార్ హరే కృష్ణ.
అందరూ గ్రూప్ తీసేద్దామండి.
రాఘవరెడ్డి గారు
గురుగారితో ఇంకో ఫోటో తీసేసుకున్నాం. డబల్ టమాటా.
డబల్ రమాట.
రాంబాబు గారు తణుకు, ఇప్పుడు నే వెళ్ళి తినకపోతే వస్తుంది వణుకు, నేనిప్పుడు వేసింది చెనుకు, రంగంలో దిగితే నరుకు. రైట్
బాగుంది సార్.
రైట్ రైట్ రైట్.
ఆయన మరి రాఘవరెడ్డి గారి మీద ఏం చెప్పలేదు.
కిరణ్.
రాఘవ కాసేపు ఆగవా.
ఓకే సార్, తప్పకుండా అండి, తప్పకుండా.
ఓసారి నంద్యాలలో మేడ మీద ఉన్నాను, ఆ పక్కన చిన్ని పాప ఆడుకుంటుంది. నేను ఏ బట్టలు ఆరేసుకోవడానికి ఏమో మేడ మీదకి వెళ్ళా. ఏం పేరు అన్నా, మేఘన అంది. అంటే నేను చెప్పాను, మేఘన నేను ఇలా వాగనా, కాసేపు ఆగనా, ముందుకు సాగనా అన్నా. దానికి ఏమవుతుంది చిన్న బిడ్డ. ఇంతకీ విశాలాక్షి నీ పేరుకి మీనింగ్ చెప్పమ్మ, ఎవరు చెప్పకండి ప్లీజ్.
సరే. విశాలమైన కన్నుల గలది అని.
అమ్మాయి Thanks బతికించు, ఎందుకంటే 25 ఏళ్ళు వస్తాయి యాక్చువల్గా అంటుంటారు.
లేదు.
వెంకీలో బ్రహ్మానందంలా ఉండకూడదు కదా, 25 వచ్చాక డిగ్రీ యాక్చువల్గా రాము అంటుంటే ఇంకా ఉపకారం. విశాలాక్షి నువ్వు, మీనాక్షి ఆవిడే, ఆవిడే విశాలాక్షి, ఆవిడే మీనాక్షి, ఆవిడే కంచిలో కామాక్షి.
కామాక్షి.
అందుకని మనకి దృష్టి ఎలా ఉండాలో చెప్పే తల్లి పేరే విశాలాక్షి.
కెమెరా
అంటే మన దృష్టి. పొద్దున ఏం చెప్పారు పత్రిజీ? నువ్వు లేవు అక్కడ.
లేదు లేదు.
పత్రిజీ పరిమళాల్లో వండర్ఫుల్ వర్డ్, రెండు ఇంగ్లీష్లో చెప్పింది తెలుగులో చెప్పింది, రెండు very catchy word, catchy points అన్నమాట. మన దృష్టిని బట్టే సృష్టి.
సృష్టి ఉంటుంది.
దానికి ఎగ్జాంపుల్ ఏమిచ్చారంటే, చాలామంది రాముడు అడిగి వాళ్ళ నాన్న వెళ్ళమంటే వెళ్ళాడు, అసలు ఎక్కడా నో చెప్పలేదు, ఇదంతా మనకు తెలుసు. కానీ రాముడు ప్రస్తుతాన్ని చూడలేదు, భవిష్యత్తుని చూశాడు. ప్రపంచానికి ఒక ఎగ్జాంపుల్గా ఉండడానికి కోసం. ఎగ్జాంపుల్, సెట్ అనే ఎగ్జాంపుల్ కదా. ఇప్పుడు ప్రపంచానికి కావాల్సింది రామరాజ్యమా రోమరాజ్యమా?
రామరాజ్యం.
రామరాజ్యం అంటే ఏమిటి? ఆ రామరాజ్యంలో ఒక పసిబిడ్డ ఎప్పుడూ మరణించడు.
రామరాజ్యంలో ఎప్పుడూ విధవలు ఉండరు.
ఇతను
అంటే వితంతు, తంతు తంత్రి అంటే వైర్ అని అర్థం. వితంతు అంటే వితౌట్ తంతు, అలా కూడా అనుకోవచ్చు. అది విషయం ఏంటంటే అది చెప్పారు. ఇంకో ఉదాహరణ ఏం చెప్పారు, భీష్ముణ్ణి చంపమంటే ఎప్పటికీ యుద్ధం చేయట్లేదు. ఎందుకు చేయట్లేదంటే తాతగారు అనుకుంటున్నాడు, మనవణ్ణి అనుకుంటున్నాడు, ఎలా చంపుతాడు? సో కృష్ణుడు అప్పుడు చక్రం తీసుకుని కుప్పించి ఎగసిన్న కుంతలంబుల కా అని మీదకి వెళ్ళిపోయాడు. అప్పుడు మళ్ళీ ఆ బోధ వలన మళ్ళీ ఈయన మారాడు, యుద్ధం అయింది. ఇదంతా మనకు తెలుసు. అందుకే దృష్టిని బట్టి సృష్టి. అందుకని సృష్టిని నువ్వు మార్చలేవు, దృష్టిని మార్చుకోవాలి. అందుకే సంస్కృతంలో యథా దృష్టి తదా సృష్టి.
సదా సృష్టి.
If you don't change your దృష్టి, you will get even no mushti. You will get only mushti gathas. You know mushti gathas?
కొట్టి కొట్టి యుద్ధం.
ముష్టి అంటే ఇది ఒకటి, ముష్టి అంటే ఇది.
దీన్ని పిడికిడి అంటారు.
మీకు నీకు ఇది తెలుసా అమ్మా? వసుదేవ సుతం దే తెలుసా? వచ్చి
అయ్యో, అంటే లేదు, మర్చిపోయాను.
ఇలా అడగకూడదా? మర్చిపోయా. ఎప్పుడో చిన్నప్పుడు,
ఎప్పుడో చిన్నప్పుడు.
ఇప్పుడు 50-60 ఏళ్ళు వచ్చినాయి కాబట్టి మర్చిపోవడానికి అవకాశం ఉంది.
అయ్యో
ఇప్పుడు ఏం తిప్పొచ్చు నాన్న, తిప్పు నాన్న, తిప్పడు తిప్పు.
వద్దు, తిప్పొద్దు.
మరి తెలియదు. మరి చిన్నప్పుడు అంట, 7 ఏళ్ల పిల్ల కూడా నేను చిన్నప్పుడు అంటుంటది అది
చిన్నప్పుడు అంటే 10th class 9th class చదువుతున్నా.
below.
బిలో.
మరి ఇప్పుడు నేను నీకు డబల్ ఏజ్లో ఉన్నా, నేను 3 ఏళ్ల వయసులో, 7 ఏళ్ల వయసులో, 6 ఏళ్ల వయసులో, 10 ఏళ్ల వయసులో, 14 ఏళ్ల వయసులో what happened, what I did, I can recollect. రాత్రి చెప్పాను వెళ్తాం, కొనుగుతున్నాయి.
కొన్ని గుర్తున్నాయి.
పర్లే పర్లే. మా అమ్మ చనిపోయేటప్పుడు చెప్పాను నేను, మంచం మీద ఉన్నప్పుడు, అమ్మ నువ్వు ఇది పాడేదానివి అని. ఇంకప్పుడు ఇంకా మూవింగ్ చాలా తక్కువ, విని ఇలా అనేది చేత్తో. మా అమ్మ అంటే నేను ఎప్పుడు మా అమ్మ పక్కన కూర్చుని పూజ చేయాలి, మా నాన్నగారి పక్కన కూర్చునే వాళ్ళం. మా అమ్మ కలరు, మా నాన్న పార్టీ. అయితే అలా ఇంట్లో ఆడుకుంటూ అమ్మ పూజ చేసిన చెవిలో పడింది గుర్తుంది నాకు. అది that's what I'm saying. Jayamangala Gauri Devi దయ చూడుము చల్లని తల్లి, జయమంగళ గౌరీ దేవి.
మా అమ్మ వాక్కున్నప్పుడు రికార్డు చేసి ఉంటే బాగుండు, మాకంత బుర్ర తట్టనివ్వలేదు ఆ కాలం. అందుకని మనం ఈ బాల్యపు స్మృతుల్ని ఎప్పుడూ హృదయంలో ఉంచుకుంటే మనం ఎప్పుడు కూడా నందతి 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 నిత్యం, అంటే ఆల్వేస్ we remain Joy. సరే, మరి ఈ మాట అడిగానుగా, వసుదేవ సుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అందులో అలా చాలా వస్తూ అందులో ఒకటి ఏమొస్తుందంటే కంస చాణూర మర్దన వచ్చింది కదా, తర్వాత చాణూర ముష్టికులని ఇద్దరు ఉంటారు, వాళ్ళిద్దరిని చంపేస్తాడు కృష్ణుడు బలరాముడు. అది కూడా వస్తుంది. ఎలా చంపాడు? టాపిక్ ఇది కదా, ఏమిటిది?
దృష్టిగా
సృష్టి దృష్టి ముష్టి. వాళ్ళు ముష్టిఘాతాలతో చంపాడు. బుల్లెట్ చిన్నదే ఉంటుంది అని చెప్తాడు కదా ఎవరు? మహేష్ బాబు. నన్ను చూడాలనుకో, గన్ను చూడాలనుకో తప్పు లేదు, బుల్లెట్ చూడాలనుకో చస్తా. అలాగా కృష్ణుడు బుల్లెట్ లాగా అలాగా. అందువలన మనం ఈ కృష్ణ భగవత్ సంబంధమైనవి గుర్తుపెట్టుకుంటే ఏంటంటే మనస్సుకి అవన్నీ ఊరటనిస్తుంటాయి, బలాన్ని ఇస్తుంటాయి. ఇప్పుడు అక్కడ చెప్పింది చెప్పానా? మరి 35 ఏళ్ల క్రితం ఉంది కూడా చెప్పానా? ఏంటిది?
అదే మనం ఇప్పుడు కార్యక్రమం
ఓకే ఓకే నాన్న అందరూ ఒకసారి చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ.
నీకే చెప్పినా You did?
కవర్ అయింది, మొత్తం కవర్ అవుతుంది.
Oh very good.
కార్యక్రమం పేరు జరుగుతున్నది ఇది. 10 రోజులు ధ్యాన మహోత్సవం ఫిబ్రవరి 2 నుంచి 11 వరకు.
ప్లేస్
ప్రకృతి వ్యాలీ
దేనికి దగ్గరలో ఉంది అది?
విశాఖపట్నం దగ్గరలో, అరకు ప్రాంతం,
అవును, అనకాపల్లికి దగ్గర, విశాఖపట్నం, అది కూడా చెప్పాను.
అనకాపల్లి విశాఖపట్నం దగ్గర స్వామి.
అవునా?
అవును.
ప్రకృతి వ్యాలీ, అరకు వ్యాలీలో ప్రకృతి వ్యాలీ
అరకు వ్యాలీకి వెళ్ళే తోవలు అనమాట. విశాఖపట్నానికి అరకు వ్యాలీకి వెళ్ళే మధ్యలో
ఎంత దూరం వస్తుంది? నాకు 60, 70, 80, 100
40 కిలోమీటర్ల ముందు అరకుకి 40 కిలోమీటర్లు, మనకి విశాఖపట్నం నుంచి 77 కిలోమీటర్లు సరిగ్గా 80 కిలోమీటర్స్
కాదు కాదు, మనం విశాఖపట్నంలో 100 లోపు. రైట్ సార్, వెళ్దాం ప్లీజ్.
అంతే అమ్మా.
మంచి లేదు లేదు, నేను అటైనా వెళ్తాను, టైం చాలా అయింది.
లేదు లేదు, ఇక్కడ
ఓకే, ఎక్కడైనా ఓకే.
Sir ready sir.
బయట లోపల
ప్రకృతిలో పెట్టాను సార్, నేచర్ చెట్ల
ప్రకృతిలో పెట్టాడు.
మరి ఆ గాడిద పని ముందే చేయొచ్చుగా.
మధ్యలో.
కాదు నాకు టైం ఇచ్చి, నేను టైం ఇస్తే 9కి మళ్ళీ వెయిట్ చేయిస్తే మూడు మారుతుంది, నేను వెళ్ళిపోతాను.
Yes sir. Yes sir.
Ridiculous కదా. You should wait, you should not make me to wait కదా.
సెట్ చేయడాన్ని ఇక్కడ సెట్ చేసారా?
మూడు పాడైపోతుంది, ఆ డెలివరీ దరిద్రంగా వస్తుంది, నాకు టైం అయిపోతుంది.
సార్ ఇంట్రడక్షన్
నేను తగ్గ 9 కని చెప్పాను మీకు, మరి ఏం చేస్తున్నారు మీరు? అక్కడ వాడు వాటర్ లేక మీకు మ్యాటర్ లేక నాన్ సెన్స్ కదా, ఆ ప్లెజెంట్నెస్ పోతుంది. ఈ గాడి పని ముందే చేయొచ్చుగా, ఎలాగైనా కుదురుద్ది. మూడు దొబ్బింది వదిలే, చాలా ఇంపార్టెంట్. నాకు టైం ఇచ్చాను,
కొంచెం నేను ఒకసారి ఇంట్రడ్యూస్ చేయాలి బాబు.
ఇంట్రడ్యూస్ చేస్తాను. అయితే ఫస్ట్ ఇదిగో ఇంకోటి ఉంది.
కట్ చేసి మంచిది.